హాయ్ అండి, అందరూ దయచేసి ఈ కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అస్మిత డ్రెస్సింగ్ టేబుల్ ముందు కూర్చొని ఉంటే ప్రమీల ఆయింట్మెంట్ పట్టుకొని ఉంటుంది. అప్పుడే శౌర్య అక్కడికి రావటంతో, రే ఇదిగో జెన్నీ ఆంటీకి ఆయింట్మెంట్ రాయి, నువ్వే రాయాలి అని చెప్పి ఆ ఆయింట్మెంట్ని శౌర్య చేతిలో పెట్టేసి వెళ్తుంది. అప్పుడే శౌర్య ఆ ఆయింట్మెంట్ని చేతిలోకి తీసుకొని అలాగే నిలబడి ఉంటాడు. శౌర్య రాయి, శౌర్య నాకు రాయి, శౌర్య నీ చేతులతో నాకు రాయించుకోవాలని ఉంది అని జెన్నీ ఆంటీ అడుగుతూ ఉంటుంది. అంటే నేను ఇప్పటి వరకు ఎవరిని ఆడవాళ్ళని తగలలేదు, నాకు రాయాలనిపించట్లేదు అని శౌర్య అంటే, ఏంటి నాకు కూడా రాయవా, నువ్వు రాస్తే ఏమవుతుంది, రాయి రాయి అని అస్మిత అనడంతో ఇక శౌర్య అస్మిత వీపు పైన కాలిన గాయానికి ఆయింట్మెంట్ రాస్తూ ఉంటాడు. అబ్బా నీ టచ్ ఎంత బాగుందో అని అస్మిత అంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు జెన్నీ ఆంటీ అని శౌర్య చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటే, నేను జెన్నీ ఆంటీని కాదు, నేను ఎవరో నీకు నిజం చెప్పేస్తాను, ఎందుకంటే నువ్వు నన్ను టచ్ చేసిన వెంటనే నాకు నిజం దాచిపెట్టాలనిపించట్లేదు, అందుకే శౌర్య నేను నీకు నిజం చెప్పేస్తున్నాను, నేను జెన్నీ ఆంటీని కాదు, చూడు నేను అస్మితని, నేను నిన్ను ప్రేమించాను కదా నీ అస్మితని అని స్పెట్స్ తీసేసి అస్మిత చూపిస్తూ ఉంటుంది. దాంతో శౌర్య చాలా షాకింగ్గా అస్మిత వైపు చూస్తూ, అస్మిత నువ్వా అని షాకింగ్గా అడుగుతూ ఉంటే, అవును నువ్వు కావాలి, నీ ప్రేమ కావాలి, నాకు నీ టచ్ కావాలి, నువ్వు టచ్ చేయగానే నేను ఉండబట్టలేక నేను నిజం చెప్పేశాను, రాయి శౌర్య రాయి, నువ్వు అలా నాకు రాస్తూ ఉంటే నాకు చాలా హాయిగా ఉంది అని అస్మిత అంటుంటే, సరే రాస్తానులే అని శౌర్య వీపు పైన రాస్తూ ఉంటాడు. అప్పుడు అస్మిత చాలా సంతోషపడుతూ, చూడు నువ్వు ఇలా నన్ను టచ్ చేస్తుంటే ఎంత బాగుందో అని శౌర్య చేయి పట్టుకొని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ప్రమీల చేయి పట్టుకొని శౌర్యతో ఇదంతా జరిగినట్లు అస్మిత కలగంటూ ఉంటుంది. ఏ అస్మిత ఏం చేస్తున్నావు నువ్వు, నా చేయి నలిపేస్తున్నావు అని ప్రమీల అరుస్తూ ఉంటే, మీరా ఆంటీ, నేను ఇంకా శౌర్య అనుకున్నానే, శౌర్యకి నేను నిజం చెప్పేసినట్లు శౌర్య నాకు ఆయింట్మెంట్ రాస్తున్నట్లు ఊహించుకున్నానులే, ఇదంతా కలనా నా ఊహనా అని అస్మిత అనుకుంటూ ఉంటుంది. తర్వాత రామలక్ష్మి ఆద్యని, సీనుబావ కట్టిన తాళి నీ గుడ్డలపై ఉంది కదా, ఏంటి సీనుబావ అంటే నీకు ప్రేమ లేదా, ముందు ఆ తాళి గురించి సీనుబావ గురించి ఆలోచించు, సీనుబావని దుబాయ్కి వెళ్లకుండా అడ్డుకో అని చెప్పటంతో, సరే సీను ఎక్కడా అంటూ ఆద్య గదిలోకి వస్తుంది. అన్నీ సర్దుకున్నావా శ్రీను అని ఆద్య అడగటంతో, టూత్ పేస్టు బ్రష్ కూడా పెట్టుకున్నాను, సరే వస్తాను అని వెళ్తూ ఉంటే, బావా ఆద్య నిన్ను వెళ్లకుండా అడ్డుకోవటానికే వచ్చింది అని రామ సైగ చేస్తూ ఉంటుంది. అది విన్న సీను, అయితే నేను కాస్త బెట్టు చేయాలి, ఆజా నన్ను ఇంకా బతిమలాడుతుంది, అప్పుడు నా పైన ఉన్న ప్రేమ బయట పడిపోతుంది, నేను ఇంకా ఇంకా బెట్టు చేస్తాను అని శ్రీను మనసులో అనుకుంటూ ఆజ వైపు చాలా సంతోషంగా చూస్తూ ఉంటాడు.